Ongole రాజకీయం రోజుకో కొత్త కోణంలో దర్శనమిస్తుంది. Ongole ysrcp MP అభ్యర్థిగా తిరుపతి జిల్లాకు చెందిన ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అధిష్టానం మొగ్గు చూపుతుందనే వార్త జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. కాదు కాదు, అదే చిత్తూరు జిల్లాకు చెందిన ప్రముఖ సినీ నటి, నగర ఎమ్మెల్యే, మంత్రి ఆర్కే రోజా పేరు కూడా అధిష్టానం పరిశీలన ఉన్నట్లు సమాచారం. అంతేకాదు, ఇటీవల ఒంగోలులో ఏర్పాటు చేసిన చెవిరెడ్డి ఫ్లెక్సీలను కూడా గుర్తు తెలియని వ్యక్తులు చించివేశారని, దీంతో ఒంగోలు రాజకీయం మరింత రసవత్తరంగా వేడెక్కుతుందని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఒంగోలులో గత 30 సంవత్సరాల నుండి బాలినేని శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యేగా, మాగుంట శ్రీనివాసరెడ్డి ఎంపీగా వీరిద్దరు కలిసి సుదీర్ఘ రాజకీయాలు చేశారు. ఒంగోలు పార్లమెంట్ పరిధిలో అత్యంత ఆదరాభిమానాలున్న కుటుంబం ఏదైనా ఉంది అంటే అది మాగుంట కుటుంబం అని అందరికీ తెలుసు. ఇక్కడ నుండి మొదటగా మాగుంట సుబ్బరామిరెడ్డి, తర్వాత సుబ్బరామిరెడ్డి భార్య పార్వతమ్మ, ఆ తర్వాత మాగుంట శ్రీనివాసరెడ్డి, ఇలా ఒంగోలు పార్లమెంట్ స్థానాన్ని కొన్ని దశాబ్దాల పాటు గెలిపించుకుంటూ వచ్చారు. అదే కోవలో ఒంగోలు అసెంబ్లీ స్థానం నుండి మరో పట్టున్న నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా 2 దశాబ్దాలుగా ఒంగోలు మీద పట్టు సాధించారు. అయితే 2019 ఎన్నికల అనంతరం మాగుంట శ్రీనివాసరెడ్డి ysrcpలో ఉన్నప్పటికీ వైఎస్ జగన్తో సాన్నిహిత్యాన్ని కోల్పోయారని, ఈ 5 ఏళ్లలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఒక్కసారి కూడా కలవలేదని పార్టీ శ్రేణుల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక స్థానిక సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బాలినేని కూడా ఒంగోలు మీద గట్టి పట్టున్న నాయకుడే. వీరిద్దరి కాంబినేషన్లో ఒంగోలు ysrcp సాఫీగా సాగిపోతున్న సమయంలో, అంటే 2014 సమయంలో బాలినేని శ్రీనివాసరెడ్డి బావగారు మరియు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిన్నాన్న అయినటువంటి yvsubbareddy 2014 ఎన్నికల్లో ఒంగోలు ఎంపీ టికెట్తో ysrcp నుండి గెలుపొందాడు. అదే 2014 ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బాలినేని మొట్టమొదటిసారి ఓటమి పాలయ్యారు. అంటే ఒంగోలు ఎంపీగా yvsubbareddy గెలుపు, ఒంగోలు ఎమ్మెల్యేగా బావమరిది బాలినేని శ్రీనివాసరెడ్డి ఓటమి పాలయ్యారు. అప్పటి నుండి బావబావమరుదుల మధ్య కొంత భేదాభిప్రాయాలు నడుస్తూ ఉన్నాయి. ఇక 2014 వరకు Congressparty Ongole సిట్టింగ్ ఎంపీగా ఉన్న మాగుంట శ్రీనివాసరెడ్డి ysrcp ticket ఇవ్వకపోవడంతో ఇక్కడ నుండే tdp ఎంపీ అభ్యర్థిగా మొదటిసారి పోటీ చేసి yvsubbareddy మీద ఓటమి పాలయ్యారు.
ఇక 2019 ఎన్నికల్లో మారిన రాజకీయ సమీకరణాల భాగంగా yvsubbareddyని ysrcp party cadre బలోపేతానికి నియమించడంతో మరలా మాగుంట ysrcpలో చేరి బాలినేనితో ongole క్యాడర్ని, వారి అవినాభావ క్యాడర్ని కాపాడుకున్నారు. మరి ప్రస్తుత పరిస్థితులు చూస్తే ఈ 5 సంవత్సరాల్లో మాగుంట పూర్తిగా ysrcp అధిష్టానానికి దూరంగా ఉన్నట్లు, కనుకనే రానున్న 2024 ఎన్నికల్లో మాగుంటకు ongole ఎంపీ టికెట్ అవకాశం లేనట్లుగా పార్టీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఈ తరుణంలో బాలినేని కూడా పలుమార్లు ysrcp అధిష్టానంతో మాగుంట గురించి ప్రస్తావించినా వారు స్పందించలేదని, అయినా మరలా ప్రయత్నం చేసి ongole నుండి ఎంపీ టికెట్ వచ్చే వరకు నేను పోరాడతానని పార్టీ పెద్దలతో మాట్లాడుతున్నట్లు బాలినేని తెలిపారు. ఇది ఇలా ఉంటే మాగుంట tdpతో టచ్లో ఉన్నట్టు ysrcp ongole ticket Balineni కుమారుడైన ప్రణీత్ రెడ్డికి ఇవ్వాలని, అందుకే మాగుంటకు ఎంపీ టికెట్ లేకుండా చేశారని, అందుకే tdp వైపు వెళ్లే యోచనలో ఉన్నట్లు మాగుంట వర్గీయులు చర్చించుకుంటున్నారు. ongole ఎంపీ టికెట్ విషయంలో ysrcp రాష్ట్ర నాయకత్వం మాత్రం ఇంకా నోరు మెదపలేదు. అయితే జిల్లాలో ఓటర్లు మాత్రం ఇదంతా వైవి చదరంగం అని, కాదు బాలినేని వాళ్ళ కుమారుడుకు ongole ఎంపీ టికెట్ కోసం ఇదంతా చేస్తున్నారంటూ మాగుంట అధిష్టానంతో అవినాభావం సంబంధాలు లేకపోవడం వల్లనే అంటూ పలు రకాల చర్చలకు దారితీసింది. ఏది ఏమైనా ongole రాజకీయ రాష్ట్ర నాయకత్వానికి తలనొప్పిగా మారింది. ఈ సస్పెన్స్కు తెరపడాలంటే ఎన్నికల బిల్లు మోగాల్సిందే.